Dairy Milk Silk ad లో బబ్లీ చిక్స్ తో ఎంతో క్యూట్ గా ఉన్న Disha Patani గుర్తుంది కదూ? తెలుగులో లోఫర్ సినిమాలో వరుణ్ తేజ్ సరసన కూడా నటించింది దిశ. అయితే ఈ సినిమా డిజాస్టర్ కావడంతో ఈ ముద్దుగుమ్మకి తెలుగులో అంతగా అవకాశాలు రాలేదు. కానీ దిశ ఈ సినిమాలో హాట్ హీరోయిన్ గా దర్శనమివ్వడంతో కుర్రాళ్ల మదిలో మాత్రం ఇప్పటికీ చక్కర్లు కొడుతూనే ఉంది. ఇటీవల విడుదలైన MS Dhoni the untold story సినిమాలో ధోని మాజీ గర్ల్ ఫ్రెండ్ ప్రియాంక పాత్రలో నటించి హీరోయిన్ గా ఓ మెట్టు ఎక్కిందనే చెప్పాలి. ప్రస్తుతం బాలీవుడ్ లో చాలా ఫాలోయింగ్ ఉన్న దిశ గతంలో ఇంత క్యూట్ పర్సనాలిటీతో ఉండేది కాదు. చాలా లావుగా మిడిల్ ఏజ్ ఆంటీగా ఉన్న ఆమెను ఇలా చూస్తే కుర్రాళ్ళు కాస్త కంగు తినడం ఖాయం. సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చే ముందు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న ఈ లోఫర్ హీరోయిన్ త్వరలో మరో తెలుగు సినిమాలో నటించనుందని సమాచారం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.